దైవ మర్మములు సహోదరుడు భక్తు సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు ఈ దిన భాగము ఫిబ్రవరి 5 చదువుచున్నాను. మోషే గుడారము అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడము అని దేవుని చేత హెచ్చరింపబడెను. హెబ్రీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనము. ప్రత్యక్ష గుడారం యొక్క సంపూర్ణ భావమును మనము గ్రహించక మునుపు దాని నిర్మాణం నంతటిని ఒకసారి గమనించవలెను. నిర్గమకాండంలోని 24, 25 అధ్యాయములను వచనము వెంబడి వచనమును చదవవలెను. అతి పరిశుద్ధ స్థలములోనున్న మందసమును గూర్చి మొదట మనము చదివెదము. వారు తుమ్మకర్రతో ఒక మందసమును చేయవలెను. దాని పొడవు 2 మూరలున్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. నిర్గమకాండం 25వ అధ్యాయం 10 నుంచి 22వ వచనం వరకు. తుమ్మకర్రతో చేయబడిన మందసము లోపలను వెలుపలను మేలిమి బంగారం చేత పొదిగించబడెను. ఈ మందసము మీద మేలిమి బంగారంతో చేయబడిన కరుణాపీఠము ఉండును. కరుణాపీఠం యొక్క రెండు కొనల మీద కెరూబులు దానితో ఏకాండముగా చేయబడెను. ఈ కెరూబుల మధ్య నుండి దేవుడు మాట్లాడుచుండెను. ప్రత్యక్ష గుడారంలో ఈ మందసముంచబడిన స్థలము అతి పరిశుద్ధ స్థలమని పిలువబడెను. దీనికి ఎదురుగా పరిశుద్ధ స్థలమను విశాల స్థలము ఉండెను. దీనిలో దీపవృక్షము, ధూపవేదిక, సమ్ముఖపు రొట్టెల నుంచి బల్ల ఉండెను. నిర్గమకాండము 25వ అధ్యాయము 23వ వచనము, 30వ అధ్యాయము 1 నుండి 6వ వచనం వరకు. పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును అడ్డుతెర వేరు చేయుచుండెను.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి, సహాయపడి, సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.